హైదరాబాద్ రాజధాని నగరంలో అనేక సంవత్సరాలుగా ఇందిరా పార్కులో ప్రజా సంఘాలు పార్టీలు ప్రజా సమస్యలపైన ప్రభుత్వం అంతా పెండింగ్లో ఉన్నటువంటి ప్రజా హక్కుల పైన ధర్నాలు కిటికీ చేస్తున్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు అధికారులు రాగానే రెండు వేల పదహారులో ఇందిరా పార్క్ ధర్నా రద్దు చేసి ఈ హైదరాబాదు శివార్లలో అంటే ఊరు హైదరాబాద్ బయట అటు బయట కావచ్చు లేదా ఇటు షాద్నగర్ బయట కావచ్చు ఇంకా ఇతర బయట బయట బయటనే ధర్నా చేయాలని అది తీర్మానం చేసేదానికి ప్రభుత్వం నిర్ణయించింది దానిపైన పార్టీలు ప్రజా సంఘాలు అందరం కలిసి ధర్నా చౌకును పరిరక్షించడానికి పరక్షించాలనే లక్ష్యంతో లక్ష్యంతో ఆనాడు సిపిఐ సిపిఎం వామపక్షాలు తర్వాత టీజెఎస్ అందరం కలిసి పెద్ద ఇందిరా పార్క్ ధర్నా పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేసుకుంటుంది దానికి నేను కన్వీనర్గా విశ్వేశ్వరరావు కన్వీనర్గా మీ వీరభద్రం వదండ్రం అందరం కూడా కలిసి పెద్ద ఎత్తున ఉద్యోగం చేశాం ప్రజా పార్టీ కూడా బాగా వేలా సంఖ్యలో పాల్గొన్నారు ఆఖరుకు ఎక్కడ ధర్నాలు చేయకుండా చేస్తే మగ్దుంబంలోనే నెల తరబడి ధర్నాలు కూడా ఇదే దీక్ష కూడా చేయడం జరిగింది ఈ రకంగా ఇస్తాం మొత్తం మేమంతా కూడా కోర్టుకెళ్తే కోర్టు హైకోర్టు కూడా అసలు సెల్ టవర్స్ ఎక్కడంటాయి ఊళ్ళో ఉంటాయి కదా ప్రజా గొంతు ఎక్కడ ఇప్పిస్తారు మరి ప్రజల మధ్యనే విడిపేయాలి కదా ప్రజలకు ప్రభుత్వం దగ్గరే ఉండి వినిపించాలి కదా అందుకని ఇంద ఇందిరా పార్క్ ధర్నా చౌక్ కొనసాగించాలని వినిపించింది అప్పుడు ప్రభుత్వం వచ్చింది ఏదైనా ఇవాళ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వాళ్ళ కొనసాగుతున్నది అంటే కేవలం ఆనాటి పోరాటాల వల్ల వేరే పరుచడం అయితే ఆనాడు చేసిన మా పోరాటాల మేము చేసిన పోరాటాల ఫలితంగా ధర్నా చౌకు విజయం సాధించబడింది అందులో ఈ ఇప్పుడు కేసీఆర్ ఒక ముఖ్యమంత్రి తర్వాత మాజీ ముఖ్యమంత్రి ఆయన కూడా ధర్నా చేశాడు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి కూడా ఆయన ధర్నా చేశారు ఆఖరికి ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ ఇంధ్రపథ ధర్నాలో కూడా పాల్గొన్నటువంటి సందర్భాలు కోకలుగా ఉన్నాయి ఏదైనా ఇవాళ మా మీద కేసులు వచ్చినాయి నిన్ననే గాంధీనగర్ పోలీసు వాళ్ళు మాకు సమన్ పంపారు ఇది చాలా అన్యాయం ఉన్నది మరి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం అలాంటి కరోనా పీరియడ్లో కూడా కొన్ని కేసులు వచ్చినాయి ఏంటంటే ప్రజలకు ప్యాకేజ్ ఇవ్వాలా ప్రజలకు చేయాలంటే అప్పుడు కూడా కేసులు పెట్టినారు అంటే ఏదైతే ప్రజా హక్కులపైన ప్రజల సమస్యలపైన నష్టం జరిగే విషయాలపైన మేము పోరాటాలు చేసినప్పుడు అక్కడ అక్రమే అన్నిటినీ కూడా ఉపసంహరించడానికి మరి దేవంత్రెడ్డి ప్రభుత్వం తప్పనిసరి చర్యలు చేపట్టాలని దక్షిణ చొరవ చూపాలని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తిస్తున్నారు